Welcome to idtv. మన భారతదేశంలో అతిపెద్ద రైల్వే స్టేషన్ ఏదో మీకు తెలుసా? దేశంలోనే అత్యధికంగా రవాణా వ్యవస్థల్లో మన రైల్వే వ్యవస్థ చాలా పెద్దది. అలాగే ఆసియా ఖండంలో కూడా భారత రైల్వే వ్యవస్థ చాలా పెద్దదని చెప్పాలి. అటువంటి రైల్వే వ్యవస్థ ద్వారా కొన్ని లక్షల మంది రోజుకి తమ ప్రయాణాలను కొనసాగిస్తూ ఉంటారు. ముఖ్యంగా మన దేశంలో అయితే మధ్యతరగతి కుటుంబాలకు ఈ రైల్వే ప్రయాణం అనేది చాలా చౌక, అలాగే చాలా సులభతరంగా కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ దూరం ప్రయాణించే ఒకే ఒక వ్యవస్థ ఏదైనా ఉందంటే మన దేశంలో అది రైల్వే వ్యవస్థ. దేశంలోనే ఇది అత్యంత పెద్దదైనటువంటి స్టేషన్ అన్నమాట. ఈ జాబితాలో చేర్చడానికి గల కారణం ఏంటంటే రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలను దృష్టిలో ఉంచుకొని రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి సౌకర్యాలు కానివ్వండి, అలాగే పరిమాణంలో కూడా ఎక్కువ రైళ్లు రాకపోకలని వీటి పరిమాణాలని దృష్టిలో ఉంచుకొని వీటిని పరిగణిస్తారనమాట. దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా కోల్కతాలోని హౌరా జంక్షన్ నిలిచింది. ఇక్కడ ప్లాట్ఫామ్ల సంఖ్య విస్తీర్ణంలో ఇది అతిపెద్దది. దీనిని పద్దెనిమిది వందల యాభై నాలుగులోనే నిర్మించారు. హౌరా స్టేషన్లో మొత్తం ఇరవై మూడు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. దేశంలో అన్ని ప్రధాన నగరాల్లో కూడా కనెక్టివిటీ కలిగి ఉన్నటువంటి జంక్షన్, అద్భుతమైన డిజైనింగ్, ప్రయాణికుల్ని ఆకట్టుకునే స్టేషన్ యొక్క డి ఆకర్షణీయటువంటి పరిసర ప్రాంతాలు కానివ్వండి, ఏదైనప్పటికీ ఓవరాల్గా అటు ప్లాట్ఫామ్స్ పరంగా కానీ, స్టేషన్ సౌకర్యాల పరంగా కానీ, అలాగే స్టేషన్లో ఉన్నటువంటి వివిధ ఇతర సౌకర్యాలు, ప్రయాణికుల రాకపోకల దగ్గర నుంచి ఇతరితర సౌకర్యాలకు సంబంధించి అన్ని విధాలుగా కూడా ఈ రైల్వే స్టేషన్ దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా నిలిచిపోయింది.